పెట్టేసిర్రు. ఎలక్షన్ కోడ్ ఉందనంగా 4 రోజుల ముందు ఉందనంగా గ్రామ పాలన అని చెప్పేసి, ప్రజాపాలన అని చెప్పేసి అన్ని గ్రామాలల్లో గ్రామ సభలు పెట్టి కనీసము ఆ గ్రామ సభలు కూడా తెలంగాణ చరిత్రలో కానీ దేశంలో కూడా గ్రామ సభలు పోలీసుల కనుసన్నల్లో జరిగిన దాఖలాలు ఏడలేవు. కానీ కేవలం మన తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మొదటిసారి ఆ యొక్క పోలీస్ పహారాల్లో గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. ఎందుకు అని అంటే ప్రజలు ఆల్రెడీ తిరగబడ్డరు. ఎప్పుడైతే అధికారం ఈ 420 హామీలతోటి, 420 హామీలతోటి అధికారంలోకి వచ్చారు, కానీ ఈ హామీలు అమలు చేయలేకపోతున్నారు కాబట్టి ప్రజలు తిరగబడతారనే భయంతో పోలీసులను పెట్టుకొని గ్రామ సభలు నిర్వహించడం, ప్రజలను మోసం చేయడం, రైతు భరోసా కింద డిసెంబర్ 27 తారీఖు నాడు పొద్దున్నే పడతాయి 12 తర్వాత అని చెప్పేసి అని అన్నాడు. టక్ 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 అని పడతాయి, కానీ ఎవరికి కూడా టక్ టక్ కాదు, కుయ్ కుయ్ కూడా వాళ్ళే. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రికి జ్ఞానోదయం కలగాలని మేమందరము గాంధీ వర్ధంతిని పురస్కరించుకొని గాంధీ తాతకు మనము వినతి.
మహాత్మా గాంధీకి జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, మహాత్మా గాంధీ ఆశయాలను, మహాత్మా జై కేసీఆర్.
అట్లా పట్టుకో జరా.
ఓ లాడికే.
నా ఫోను.
మహాత్మా గాంధీ ఆశయాలను జై.